సింహరాశి వారికి ఈ ఆగస్టు నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యరీత్యా కాస్త జాగరూకత వహించవలసిన పరిస్థితి ఉంది. అందుచేత వీళ్ళు ప్రతినిత్యం కూడాను సూర్య భగవానికి అర్ఘ్యప్రదానం ఇవ్వాలి. ఓం ఘృణి సూర్య ఆదిత్యోమని కానీ, ఓం సవిత్రే నమః అంటూ కానీ అలా 3 సార్లు గనక అర్ఘ్యం గనక ఇచ్చినట్లయితే సవిత్రుడు చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అధికార అనుగ్రహంతో కార్యానుకూలత సంభవిస్తుంది సింహరాశి వారికి. అధికారుల అనుకూలత అంటే హయ్యెస్ట్ ఆఫీసర్స్ మీకు శతమానం భవతి, శతవిధాలుగా చాలా సంతోషం అండి, మీకు కావలసిన సహాయం అడగండి అని వాళ్ళే అడుగుతూ ఉంటారన్నమాట. నిర్లక్ష్య ధోరణితో తరచూ వివాదాలు కావడానికి ఆస్కారం ఉంది. నిర్లక్ష్యం మాత్రం చేయొద్దు. ప్రతిదీ కూడాను ఏమిటి, ఎందుకు, ఎలా అని చెప్పేసి సింహరాశి వాళ్ళు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఎందుకు, ఏమిటి, ఎలా, అంతేకాని వివాదాల ధోరణికి మాత్రం పోవద్దు. తరచూ వివాదాలకి గురి కావద్దు. పెద్దల ఆగ్రహం పనికిరాదు. పెద్దవాళ్ళు ఏదైనా ఆగ్రహించి ఏదైనా మాట అంటే ఓర్పు వహించండి. ఏముందిలేని అంటే అభివృద్ధిని చూసి ఓర్వలేక కూడా చుట్టాలు ఏదో ఒకటి అందామని చెప్పేసి చూస్తూ ఉంటారు ఈ రాశి వారిని. అది మాత్రం పట్టించుకోకండి, ఆగ్రహం చెందవద్దు అని చెప్పేసి మనవి చేస్తున్నాము. అలాగే స్థాన చలనం, కొన్నాళ్ళు ఆనందంగా ఎటన్నా వెళ్ళొద్దాం అని కూడా అనిపిస్తుంది వీళ్ళకి. చరస్థిర ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మార్పులు కలుగుతాయి. స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి విధి విధానంలో కూడా హైదరాబాదా, అమరావతి అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటారు. అమరావతి అభివృద్ధి చెందబోతోంది కాబట్టి మన చరాస్తులు అక్కడే ఉండాలి, లేక స్థిరాస్తులు అక్కడే ఉంటే మంచిది కదా అనే ఆలోచనలు కూడా వీళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి అని చెప్పేసి సింహరాశి యొక్క లక్షణంగా చెప్పవచ్చు. సింహము అంటే ఏంటండి? ఆకలేసినప్పుడు మాత్రమే తింటుంది, ఎప్పుడు పడితే అప్పుడు తిందు. ఈ రాశి వాళ్ళు కూడా లక్షణం కూడా అంతే. అవకాశం వచ్చినప్పుడు మాత్రమే అంటారు, అవకాశం రానప్పుడు నాకెందుకు వచ్చిన గొడవలే అనుకుంటారు. ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారికి. ఇతరులను మెప్పించగల గొప్ప సామర్థ్యం కూడా ఉంటుంది. అందుచేత వీరికి ఎటుపోయినా కూడాను అభివృద్ధి వచ్చి తీరుతుంది. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా ఉంటాయి. వీళ్ళు అభిషేకార్చన మర్చిపోకూడదు. ప్రతి సోమవారం కూడాను ఆగస్టు నెలలో స్వామివారికి అభిషేకం చేయాలి.
నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ హర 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 అంటూ అభిషేకార్చన ఏకాదశ ద్రవ్యాలతో కనుక ఆచరించినట్లయితే ఈ రాశి వారికి శతమానం భవతి, శతవిధాలా కూడాను అభివృద్ధికరమైన ప్రభావంతో జీవితాన్ని గడుపుతారు. వీరు ధరించవలసిన దుస్తులు మాత్రం ఎక్కువగా గులాబీ, తెలుపు. వీరికి కలిసి వచ్చే సంఖ్య 6. లక్కీ గాడ్ ఎవరయ్యా అంటే వినాయకుడు. విఘ్నేశ్వర అవిఘ్నమస్తుంటూ బయలుదేరాలి. ఎక్కడికి వెళ్ళినప్పటికీ గరికెతో పూజ చేయాలి ఆ యొక్క స్థితిపతి, నిధిపతి, ప్రియపతికి. మరొక రాశి కన్యారాశి.